జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ జోహార్ మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ.
అందరు కొంచెం దగ్గర దగ్గర సార్, సరిపోతుంది సార్.
ఓకే.
జాతిపిత మహాత్మా గాంధీ యొక్క ఇవాళ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా దేశమంతా వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఒక పక్క బాధ, ఒక పక్క సంతోషం. ఎందుకంటే అటువంటి మహానుభావులను స్మరించుకొని ఈరోజు ఆయన పేరు తలుచుకొని ఇవాళ ఒక మంచి ఒక సంతోషం కూడా ఉంది. ఎందుకంటే మన దేశాన్ని, భారతదేశాన్ని తెల్లదొరలు వ్యాపారానికి వచ్చి మొత్తం రాష్ట్ర దేశాన్ని అంతా కూడా వాళ్ళ వశం చేసుకొని మనకు ఒక బానిసలు చూసినటువంటి భారతదేశాన్ని తెల్లదొరలు ఏ విధంగా తరిమి కొట్టాలన్న ఉద్దేశంతో ఆ రోజు మహాత్మా గాంధీ పట్టుదలతో శాంతియుతంగా దేశంలో లేవనెత్తి ఏదైతే ధర్నాలు కానీ ఏదైనా సరే స్మూత్గా అల్లర్లు సృష్టించకుండా చేసినట్టు మహానుభావుడు. లాస్ట్కి వాళ్ళు కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. దానికి మహాత్మా గాంధీ కూడా నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఎటువంటి పరిస్థితుల్లో భారతదేశం నుంచి తెల్లదొరలు తరిమి కొట్టాలి, ఈ యొక్క దేశం బానిసత్వం నుంచి తొలగాలని చెప్పేసి పట్టుదలతో మహాత్మా గాంధీ ఆ రోజు స్వతంత్రం తెచ్చి స్వతంత్రం తెచ్చాడు. దేశంలో కులము మతం అనేది లేకుండా అందరు సమానంగా ఉండాలా అనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ ఆ రోజు ఇచ్చినటువంటి ఉపన్యాసము ఈరోజు దేశంలో చూస్తూ ఉంటే కొన్ని కొన్ని దేశాలలో స్వతంత్రం ఇప్పటికి ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చినప్పుడు ఇప్పుడు అప్పుడెప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొంతమంది మహానుభావులు ఉన్నప్పుడు స్వతంత్రంగా న్యాయం జరిగేది. కానీ ఈ యొక్క రెండు వేల పంతొమ్మిది ఎన్నికలైన తర్వాత ఈ ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వతంత్రం అనేది పోయింది, ఇక్కడ కూని అయిపోయింది. ఆ రోజు మహాత్మా గాంధీ తెచ్చిన స్వరాజ్యాన్ని కూని చేశాడు ఇవాళ. ఆ రోజు తెల్లదొరల కన్నా ఎంత బానిసలో ఉన్నటువంటి మనము అంతకన్నా దరిద్రంగా ఈరోజు బానిసలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనం ఇవాళ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రం ఇవాళ అప్పులు ఆంధ్రప్రదేశ్ అయింది. కొన్ని లక్షల కోట్లు ఇవాళ అప్పు తెచ్చి అనవసరంగా తెచ్చి వాళ్ళ సొంత రాజకీయాల కోసం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కుదవ పెట్టే సమస్య సమస్య తెచ్చాడు. ఈ సమస్య ఎందుకు వచ్చిందో ప్రజలు కూడా గమనించాలి. ఇంకా డెబ్బై రోజులు ఉంది ఇవాళ ఎలక్షన్స్. ఈ డెబ్బై రోజులన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ బానిసత్వం నుంచి బయటపడాలంటే మంచి నాయకత్వం కావాలా, మంచి మంచి ముఖ్యమంత్రి కావాలా, మంచి ఇలా గాంధీ మహాత్ముడు చెప్పినటువంటి మార్గంలో నడిచే వ్యక్తి, ప్రజలకు అందుబాటులో ఉండి రాష్ట్ర అభివృద్ధి చెంది రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే వ్యక్తి కావాలంటే చంద్రబాబు నాయుడు వ్యక్తి ఈ రాష్ట్రానికి అవసరం. ఈరోజు దేశంలో అవసరం. ఈరోజు ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమలు లేవు, యువత నాశనం అయిపోయింది, దేశం నాశనం అయిపోయింది, ఇలా అల్ల కల్లోలంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు మేము కోరేది ఏమంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే పరిస్థితి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు పోతే జేజేలు కొడుతున్నారు. ఇవాళ వర్ధంతి సందర్భంగా చెప్ ఎందుకు చెప్తున్నానంటే నేను ఇవాళ వర్ధంతి సందర్భంగా గాంధీ మహాత్ముడు వచ్చిన ఈ రాష్ట్ర దేశాన్ని ఈరోజు కూని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఆ మహానుభావుడు వచ్చిన స్వరాజ్యాన్ని ఈ మహానుభావుడు వచ్చి నాశనం చేసి మన ప్రాణాలతో చెలగాట మారే పరిస్థితి కానొస్తుందంటే ఇది భగవంతుడు క్షమించడు. రాష్ట్రం బాగుండాలి, డెబ్బై రోజుల్లోనే రాష్ట్ర చరిత్ర మారిపోవాలి. గాంధీ మహాత్ముని మార్గంలోనే ఈ రాష్ట్రం బాగుపోతుందని తెలియజేస్తూ ఉండాలి.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వారు ప్రాణత్యాగాలకు కూడా వెనుకాడకుండా తీసుకొచ్చిన స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మన రాష్ట్రంలో కూడా అంతకంటే ఘోరమైనటువంటి నియంత పాలన సాగుతుంది.
కొద్దిగా పై పిలిచిన.
కాబట్టి ప్రజలందరూ కూడా దేశభక్తితో ఆలోచించి ఆ రోజు గత గాంధీ మహాత్ముడు ప్రాణత్యాగాలు చేసి ఎట్లయితే స్వాతంత్రం తీసుకొచ్చినాడో బ్రిటిష్ వాళ్ళ నుంచి, ఈరోజు ఉన్నటువంటి నియంతను కూడా మనం తరిమి కొట్టి ఈ రాష్ట్రానికి స్వాతంత్రం తీసుకొస్తేనే రాష్ట్ర ప్రజలు కూడా అన్ని వర్గాల బాగుంటారని చెప్పేసి వర్ధంతి సందర్భంగా తెలియజేస్తుంది.
వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ, మరి బ్రిటిష్ వారు ఆక్రమించిన మన భారతదేశాన్ని సత్యం, అహింస, సత్యాగ్రహం ద్వారానే ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చి ఆయన చూపిన శాంతి మార్గంలోనే మరి దేశమంతా కూడా ఈరోజు పయనిస్తుంది. మరి వారు చూపిన బాటలో వాళ్ళు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాల్ని అందరూ కూడా కొనసాగిస్తూ మరి సత్ సద్మార్గంలో యువత అంతా కూడా ఆయన ఆశయాల్ని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.